ఈ రోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ కే భాస్కర్ లిక్కర్ కేసులో మీరు ఏ మాత్రం నిజాయితీ ఉన్నా సరే దీన్ని మీరు సిబిఐకి అప్పగించండి పైగా మీ ప్రభుత్వంలో ఇది ఎన్డీఏ ప్రభుత్వం అందరూ దీంట్లో ఉన్నారు దీన్ని సిబిఐకి అప్పగించండి సిబిఐ నిజానిజాలను దిగ్గుదేలుస్తుంది దాదాపు చెప్పే లెక్క ప్రకారం దాదాపు మూడు నాలుగు లక్షల కోట్ల దోపిడీకి రంగం సిద్ధం చేసుకున్నారని చెప్తా ఉన్నారు మీ దుర్మార్గమైన పరిపాలన నిజంగా మీకు డెబ్బై వేల డెబ్బై వేల బెల్ట్ షాపుల్లో లక్షలాది మంది ఈరోజు మందు తాగుతా వాళ్ళ ఆరోగ్యం నాశనం అయితే డబ్బులు మాత్రం మీ జేబుల్లోకి చేరుతుంటే మీకు సంతోషంగా ఉందని నేను భావిస్తూ ఉన్నాను లిక్కర్ షాపులకి ఏమైనా మీరు అధికారంగా ఇచ్చి ఉన్నారా అక్కడ ఏం చెక్కింగ్ ఉంటుంది ఎవడైనా డైరెక్ట్గానే మీ నకిలీ మధ్యాన్ని వాళ్ళకి ఇచ్చేసి అప్పించుకోవచ్చు కదా ఆ క్యూఆర్ కార్డ్ని స్కాన్ చేయాలంట చెప్పడానికి నోరెట్లా వస్తూ ఉంది ఈ నలభై ఏళ్ళ ఇండస్ట్రీ ఏమైపోయింది చంద్రబాబు నాయుడు గారు నిత్యం అబద్ధాలతో అభద్రతాభావంతో ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి పట్టించుకోకుండా ఈ రాష్ట్ర ప్రజల గురించి పట్టించుకోకుండా భూముల్ని అప్పనంగా అప్పగిస్తూ సర్వం నాశనం చేయడమే కాకుండా ఈ రోజున ఇబ్రహీంపట్నం ఉలకలు చెరివే కాదు నేను చెప్తావు దాని రాష్ట్రం మొత్తం మీద మీరు ఈ కుటీర పరిశ్రమ మీ వాళ్ళు నడిపిస్తూ ఉంటారు అందులో మీ ప్రభుత్వం యొక్క పెద్దల యొక్క ప్రమేయం ఉండే ఉంటుంది మీరు చెక్ చేయండి మీ అధికార యంత్రాంగాన్ని ఉపయోగించి ఈ రాష్ట్రంలో అన్ని చెక్ చేయండి మీరు చేసే పని జనాన్ని చేసుకోమని చెప్తారా ఓ ఇరవై ముప్పై శాతం మధ్య స్మార్ట్ ఫోన్ ఉండే వాళ్ళకి ఇంకేం పనిలే మీ సారా మంచిదా కదా అని చెక్ చేయాలి ఒకవేళ మంచిది కాదని చెప్తే మీరు ఎవరు లోపలేస్తారు ఆ షాప్ ఫోన్ లోపలేసి మీకు ధైర్యం ఉందా డెబ్బై వేల డెబ్బై వేల లిక్ తోలు తీస్తా ఈయన తోలు అంట ఆయన పవన్ కళ్యాణ్ కూడా ఆయన ఏదో తొక్కి తారదీస్తారంట మా వెంట రండి బిల్ షాపులు చూపిస్తాం ఊరికి ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పద్దంగా చూపిస్తాం మేము అక్కరికి ఊరకనే ఒక కుర్చితపు మాటలో మాట్లాడుతాం నేను తెలుగుదేశం పార్టీ వాళ్ళకు అడుగుతా ఉన్నా ఎటువంటి వారిని ఎన్నుకున్నారయ్యా మీరు మీ కళ్ళకు గంతలు కట్టి మీ చెవులో దూది పెట్టి అన్యాయం అరాచక పాలన సాగిస్తూ ఉన్నారు ప్రతి ఒక్కటి మీ మంచిగా ఏం చెప్తా ఉన్నారు చివరికి ప్రైవేటు కళాశాలలుగా బారుస్తున్నా ప్రభుత్వ మెడికల్ కాలేజీ గురించి కూడా మీరు మాట్లాడే రాఖరికి జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనాన్ని ఒప్పుకోకపోతే ఒప్పుకోకపోతుంది తెలుగుదేశం కూటమి నాయకులారా కనీసం ప్రజల పక్షాన ప్రజల కోసం సాధిస్తున్న పోరాటంలో కలిసి రండి మీరు చెప్పండి మీ నాయకులకి ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రైవేటుకి ఇచ్చేస్తే బీద బిక్కి అన్ని కులాల్లో ఉన్న వాళ్ళు అన్యాయం అయిపోతారు చదువుకునే పిల్లలు నాశనం అయిపోతారు ఆరోగ్యం అందదు ఇప్పటికే మీ యొక్క నిర్వాటం వలన పిఎస్సీలు పనిచేస్తలేవు లేవు ఆరోగ్యశ్రీ పనిచేస్తా లేదు డైవర్షన్ పాలిటిక్స్ అనుకుంటా ఉన్నారు ఇన్ని కష్టాల నుంచి బయటపెట్టడానికి కురుపాపులో పిల్లలు చనిపోతే ఒక నూరు మంది పైగా హెపటైటిస్ ఏ వస్తే తాగడానికి నీళ్ళకి అదే క్లాస్ రూమ్ అదే దురక జాలు చెప్తా ఉంటే ఇవన్నీ మాట్లాడడానికి మీ దగ్గర సరుకు లేక మీ దగ్గర ఏ విషయమూ లేక అసలు పరిపాలనే మీ దగ్గర లేక ఒక గట్టి పాలిటిక్స్ని ఒక చీప్ ట్రిక్స్ని పాలిటిక్స్లో మళ్ళీ మాకు ఇండస్ట్రీ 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 ప్రతిసారి మూడు వందల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు పిలిపిస్తారు కేంద్ర ప్రభుత్వంలో ఉండేవాళ్ళని ఈ రాష్ట్రానికి రూపాయి కూడా వచ్చే పరిస్థితి లేదు ఒక్క మాట కూడా లేదు మీరే ప్రభుత్వం మీ యొక్క కుటుంబ పాలన కూడా కాదు మీ కుటుంబ పాలనని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా దీన్ని గమనించమని కోరుతా ఉన్నా ప్రజలకు చర్య జరిగేటప్పుడు మాట్లాడాలి చీప్ లిక్కర్ కేసుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా దాదాపు చీప్ లిక్కర్ బాటిల్ అమ్మిన ప్రతి ఒక్కరూ మీకు సంబంధం ఉండే ఉంటారు బాబుగారు మనం నిరూపించుకోకండి అడుగుతారు మీరు వల్ల నిరూపించడానికే మీ ప్రభుత్వం ఉన్నది నిజంగా నాకు ఆశ్చర్యం ఇస్తే ఆయన ఆఫ్రికా నుంచి అట ఈ మానవలో దిగుతాడంట నడుచుకొని వచ్చి మీ అలపట్టుకొని ఎంత స్క్రిప్ట్ ఈ మధ్యకాలంలో సినిమాలు రాసుకుంటా ఉన్నారు మీరు సినిమా పక్కీలో అన్నిటి కూడా మేనేజ్ చేస్తూ పోతూ ఉంటారు మాట్లాడితే కొడతారు మాట్లాడితే కేసులు పెడతారు మాట్లాడితే భయపడిస్తారు కాబట్టి ఈ రోజున మీరు డైవర్షన్ చేయడం కోసం లేక ఇంగోరు మీద నింద వేసే ప్రయత్నాలు ఎప్పుడంతే మీరు మీరు ఏ పని చేసినా ఆ నింద వేరే వాళ్ళ మీద వేసే ప్రయత్నం చేస్తారు రామారావు గారి పార్టీ పీక్ అతన్ని బయట పెట్టేస్తే అది రామారావు తప్పు అంత గొప్పవాళ్ళు మీరు కనుక మీ యొక్క డైవర్షన్ పాలిటిక్స్ అనే ఇది అంత డైవర్షన్ పాలిటిక్స్ అనుకుంటున్నారు డైవర్షన్ పాలిటిక్స్ కాదు ఇది మంచి కార్యక్రమం చేసి ఏదో డైవర్షన్ పాలిటిక్స్ చేసి ఉండాల మీరు ఒక చెడ్డ రాజకీయాలని మురికి పట్టిన రాజకీయాల్ని ఇలాంటి చీప్ ట్రిక్స్ని రాజకీయాల్లో ప్రవేశపెడతా ఉన్నారు ఇది మంచిది కాదు ఇది రాష్ట్రానికి నష్టం దానికి ఇప్పటికైనా సరే మీ అబ్బాయికి మంచి రాజకీయాలు నేర్పించండి మీ పార్టీ వాళ్ళకు కూడా మంచి రాజకీయాలు ఏదో మొన్న పేపర్లో చూసా లైట్ డిటెక్టర్కి వస్తాడా మేము నేస్తాం మీరు గుర్రండి సిబిఐకి వేయండి సీబీఐ నిక్కుదేరుస్తారు ఎవరు ఎక్కడ ఎంత ఎంత లిక్కరు ఏం కథ అని మీ యొక్క దాన్ని మూసేసే కార్యక్రమానికి పెద్ద ఉదాహరణలు అవసరంలే ఇప్పటికి కూడా మీరు ఆ ఇద్దరి ఇద్దరి రిపోర్ట్లో రిమాండ్ రిపోర్ట్లలో పొంతన లేని మాటలు రాశారు దాంట్లో ప్రభుత్వ అధికారులేమో ఈ నెలలోనే మొదలైందంటే మీరు రెండు మూడేళ్ళ కింద రాసే ప్రయత్నం చేశారు అట్లాగే మీరు అలిగేట్ చేసిన వాళ్ళ పేరు దాంట్లో లేవు చివరికి వాళ్ళ దగ్గర నుంచి ఏ జిల్లాకు ఏ షాపుకు ఎవరికి ఎంత పోయిందనే వివరాలు కూడా మీ దగ్గర లేవు ఉన్నా మీరు బయట పెట్టరు వాటిని నల్లిఫై చేసే ప్రయత్నం చేస్తారు ఎంతసేపు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏడవడమే కదా ఇప్పటికైనా అర్థమైందా జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ పాలసీలో ఉన్న ఔన్నత్యం ఏదో అది ప్రజలు చేసిన వ్యాపారం అది అంటే ప్రభుత్వం చేసిన వ్యాపారం అది ఎక్కడ ఏం జరిగినా అకౌంట్లో పడాల్సిందే డబ్బులు పోవాల్సిందే పిఎస్ఎన్ అదేదో బెవరేజ్ కార్పొరేషన్ లెక్క ఉండాల్సిందే అమ్మాల్సిందే ఇట్లా పక్కన షాపులు పెట్టి షాపులు కాదు ఫ్యాక్టరీలు పెట్టి దాని కుట్టిన పరిశ్రమలు కాదు ఇరవై వేల సీసాలు రోజుకు తయారు చేసే ఫ్యాక్టరీని ఈ రాష్ట్రంలో అనేక చోట్ల మెయింటైన్ చేయబడుతున్నాయని అనుమానం పడతా ఉన్నారు రెండు దొరికాయి ఇంకెన్ని దొరకాలో కాబట్టి ఇప్పటికైనా సరే మీ యొక్క మురికి పట్టిన మురికి పట్టిన రాజకీయాలని ఆపేయమని కోరుతా ఉన్నాను ఈ రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి గురించి మాట్లాడు అభివృద్ధి అంటే ప్రజలకు సంబంధించిన ఎకరాలు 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 ఉరికే ఒక్క రూపాయికి అర్ధ రూపాయికి అది ఇచ్చేదే కాదు వాళ్ళు పెడితే ఎంత లాభం వస్తుంది ఉంటే ఎంత లాభం వస్తుంది ప్రజలకు ఏం మేలు జరుగుతుంది ఇది కదా కాబట్టి దయచేసి చట్ట రాజకీయాలకి ముగింపలకండి ఏమి చేయలేమని ఇంతవరకు ఏం చేస్తా ఈ రాష్ట్ర సంపదని అప్పనంగా అప్పగించడం తప్ప ఈ రాష్ట్రానికి మీరు చచ్చి మాకేం కనపడడం లేదు ఎంతవరకు కూడా ఆఖరికి ఒకే ఒక్క డిమాండ్ ఈ రోజున ప్రజల పక్షాన చాలా అనుమానాలు ఉన్నాయి ఈ డెబ్బై వేల బెల్ట్ షాపులు మీ వాళ్ళ చేతుల్లో ఉన్న రిటైల్ షాపులు పైగా మీ వాళ్ళు నడిపిస్తున్న నకిలీ మద్యం ఫ్యాక్టరీలు మీ వాళ్ళు నడిపిస్తున్న ఆ స్టాక్ పాయింట్లు అన్నీ మీ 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 అనే మాట్లాడుకోవాల్సిన పరిస్థితుంది మీ అంటే బాధ ఉంది మీరు చెప్పిన మాటే మీరు సస్పెండ్ కూడా చేశారు కొద్ది ఇద్దరు ముగ్గురిని ఇంత దుర్మార్గమైన ఆలోచనని మానేసి ముఖ్యంగా డీసీఎం గారు మాట్లాడాల డీసీఎం గారు ఏమో తప్పించుకుని మాట్లాడ మామూలుగా తప్పించుకొని తిరుగుతూ ఉన్నారు ఇదిగో మీ క్యాబినెట్ మంత్రి ఆయన చెప్పాడు పంచాయతీరాజ్ రూరల్ వర్క్ డిపార్ట్మెంట్ ఆఖరి విఫలమైంది అని చెప్పాడు కురుపాంలో ఏదో ఒకటి మాట్లాడండి మీరు పాపం విందాం మేము ఒకే ఒక్క డిమాండ్ ఈ రోజున ఎవరు నిందితులో ఎవరు నేరస్తులో శిక్షించబడాల్సిందే సిబిఐ విచారణ తక్షణం జరిపించమని డిమాండ్ చేస్తూ ఉన్నాం